స్వామి ఏ శరణమయ్యప్ప.
భాస్కర్ స్వామి
పోయినసారి మధ్యాహ్నం వచ్చిండు.
ఏ శరణం గోపయ్య.
మధ్యాహ్నం వచ్చింది, పొద్దున
స్వామి ఏ శరణం గొప్ప. అంత వాళ్ళే స్వామి, అంత దేవుళ్ళే.
తొలి పూటలేదు, మధ్యాహ్నం నైట్ వచ్చిండు.
నైట్ వచ్చింది.
ఈరోజు మా ఇంట్లో స్వాములకి భిక్ష పెట్టుకుంటాం.
అంతా స్వామి.
స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప. కూర్చో, మంచి కూర్చున్నా, నీకు ఇష్టం వచ్చినా కూర్చో, ఏం కాదు. బా ఇల్లు కలకలాడిపోతుంది.
ఉందా?
రైట్.
చేయి కడుక్కోవాలి దాన్ని పోసుకో.
అమ్మ ఏ పిండి కుర్చీలు
స్వాములు నానా గిరాస పోసినవా? వామ్ము, మా గిరాస పోసింది ఇత్రాకులో.
ప్లేట్ ఉంది సార్
చేయి కడుక్కో.
అమ్మా నాన్నకి ఇత్తరా కింద ఒక ప్లేట్ తీసుకునిరా, నాన్న అట్లా కూకుకొని తినలేవాడు.
స్వామి తిన్నాము తిందాం.
కొనుక్కోవడానికి రమ్మంటున్నా.
స్వాములు నిమ్మకాయ పులిహార వేసుకో.
ఇంకో సార్
దాని కింద
అది ప్లేట్ వేసుకున్నానా? అది
ఎప్పుడైనా ఆలోచించుకోండి, నేను పోయి తెచ్చుకుంటాను.
ఎక్కడ? ఇక్కడ దొరకవు అంత దూరం స్వామి.
కోదాడ పోతేనే తక్కువ.
అవును.
అనేది అయ్యి నేను చెప్పేది
జల్లెడ జల్లెడ ఉంటుంది.
కండలో మనం
నెలకు
స్వాములు ఈ సంవత్సరం భిక్ష భజన పోయా మీరు భజనలు?
పోయినా పోయినా
మేము ఎప్పుడు కొబ్బరికాయలు ఇంట్లోకి వారం వారం కొడతాం కాబట్టి సోమవారం శివయ్య తండ్రికి, మంగళవారం ఎల్లమ్మ తల్లికి,
మీ దాంట్లో పాట పాడేది ఎవరు స్వామి?
ఊర్లో శరణాలు చెప్పుకోవడమే, పాటలు లేవు.
గురువారం గురువారం సమ్మక్క తల్లికి అలా కొబ్బరికాయలు కొడతాం.
ఆ స్వామి పూజ చేస్తారు, మేము అక్షంతలు వేస్తాం.
ఈసారి పూజ
ఇంకెవరు పాటలు పాడేవాళ్ళు
బయట తెచ్చుకుంటే ఇరవై రూపాయలు అవుతాయి.
పాటలు పాడలేదా
కొబ్బరికాయలు తెచ్చుకుంటాం.
పాడాలి
నెలకు ఒక ఇరవై కొబ్బరికాయలు తెచ్చుకుంటాం.
వీడియోలో.
స్వామి? అయితే అప్పుడైతే ఏంటి స్వామి రిమిక్సే కదా మొత్తం.
ముద్ర ముద్ర కంటే కొద్దిగా కొద్దిగా కొద్దిగా
వచ్చిండు తెచ్చిండు, ఇరవై కొబ్బరికాయలు తీసుకొచ్చిండు.
నాన్న చాలా రకాలు వస్తున్నాయి నాన్న, చాలా టైం.
ఇల్లు ఒక్కడు కూడా మిగలకుండా తినాలి.
రోహన్ ఒక్క ముక్క సాములతో పాటు ఎంత కూడా మిగల ఉండదు, మొత్తం తినాలా. ఇస్త్రాకులు ఏం పెట్టినవో కరివేపాకు సహా నాకు గుర్తుపెట్టుకో, అర్థమైందా? అది ఇవాళ రో మా రోహన్ సాములు మీకోసం బడికి పోకుండా ఉంచిన
అవును శరణం, పొద్దున తేనలు
స్వాములు రోహన్ కోసం.
రెండు రోజులే ఫస్ట్, రెండు రోజులు వేసాము, కావాలంటే వేసుకోవచ్చు.
మొత్తం
మళ్ళీ అల్లం వేస్తే నానతాయి. మళ్ళీ అక్కడ ఉందంట
సాంబార్ లేదన్నా
ఉంది, కలిపిన పెరుగు సాంబార్ ఒక గ్లాసులో.
సాంబార్ ఉంది స్వామి.
ఉత్తపప్పేనా?
ఇంక అప్పుడా అయ్యే అప్పుడు అది ఇంకా
పప్పు కూడా ఉంది. పప్పు రాలే, పప్పు రాలేదా?
అదే
రోజు వచ్చింది
ఉత్తపప్పు వచ్చింది.
మొత్తం మరే
ఉత్తపప్పు ఉత్తపప్పు వేసారు, ఇంకో పప్పు వేయాలి.
ఒక్క పప్పులోనూ మూడు ఐటమ్స్, సాంబారు, కారపప్పు, ఉత్తపప్పు.
అగో ఉంది కారపప్పు ఉంది కానీ అగో
ఉరి మా కళ ఒత్త కూడా నువ్వు.
టమాటా చట్నీ ఉందని చేసిన.
బెమ్మిసారు అడగటం మంచిదైందిలే మరి.
రమేష్ స్వామి ఎన్ని స్వామి మాలా ఇరవయా?
ముద్ద పెట్టేస్తాను మొత్తం పెట్టు.
మాట్లాడు.
ఇంకేం మాట్లాడతావు స్వామి స్వామితో?
పెట్టు, ఏం కాదు, కూర కదా.
నీకు అసలు ఎన్ని సంవత్సరాలు స్వామి? నీ వయసు ఎంత స్వామి? ముప్పై ఐదా?
ఎన్ని వచ్చేసా లెక్కేసుకున్నారా? ఇది వేసేనా? మజ్జిగ పెరుగు కలిపింది సాంబార్.
అన్నం పెట్టాక అన్నం మీద.
ఒక చుక్క వేస్తా.
లేదు.